సంఘముల కంటే తక్కువ వారైతిని తక్కువ వారైతిని. నేను చేసిన ఈ అన్యాయము క్షమించుడి.
ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నారు. ఏమంటున్నారు అని అంటే, పౌలు గారు గుర్తు చేస్తున్నారు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికము అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. మరి పదమూడవ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, నేను మీకు భారంగా ఉండకపోతినను విషయములలో తప్ప
మరి ఏ విషయం
మరి ఏ విషయములలో మీరింత మీరితర సంఘముల కంటే తక్కువ వారైతిరి.
తక్కువ
నేను చేసిన ఈ అన్యాయమును క్షమించుడి. పన్నెండవ వచనం, సూచక క్రియలు అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన అపోస్తులుని యొక్క చిహ్నములు పూర్ణమై పూర్ణమైన ఓర్మితో మీ మధ్యను నిజంగా కనపరచబడెను. పదకొండు, నేను అనేక నేను అవివేకినైతిని, మీరే నన్ను బలవంతము చేసితిరి. నేను మీ చేత మెప్పు పొందవలసిన వాడను ఎలా వాడను ఏలయనగా నేను ఏమాత్రము ఏమాత్రపు వాడను కాకపోయినను మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తులుల కంటే నేను ఏ విషయంలోనూ తక్కువ వాడను కాను. పదో వచనం, నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవ్యములలోనూ నేను సంతోషించుచున్నాను. పౌలు గారు గుర్తు చేస్తున్నారు, తనకు బలహీనత కలిగి ఉన్నది, ఆ బలహీనతలో క్రీస్తే తన శక్తి అయి ఉన్నాడని చెప్పి జ్ఞాపకము చేస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనము, ఆలోచిస్తున్నటువంటి మనము అనేక విషయాలను జ్ఞాపకము చేద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం.
యూదులు
చదువుతుంది, చదువు.
యూదులు సూచక క్రియలు చేయుమని అడుగుచున్నారు.
ఆ యూదులు సూచక క్రియలు చేయుమని అడుగుతున్నారు, గ్రీ గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు.
గ్రీకు దేశ జ్ఞానం
ఇక్కడ చూడండి, కొంతమంది ఏం చేస్తున్నారు? యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు. గ్రీసు దేశస్థులు ఏం చేస్తున్నారు?
జ్ఞానం
జ్ఞానమును వెతుకుతూ ఉన్నారు. జ్ఞానంలో ఉందా శక్తి? అద్భుత క్రియల్లో ఉందా శక్తి?
అద్భుత క్రియల్లో ఉంది. చెప్పండి, మీ అభిప్రాయం మీరు చెప్పండి. అద్భుత క్రియల్లో ఉందా, జ్ఞానంలో ఉందా శక్తి? జ్ఞానంలో ఉంది. ఆ ఇంకా జ్ఞానంలో ఉంది. ఇంకా మంచిది. రెండు విషయాలను కూడా మనం గమనిస్తే అద్భుతము చేయగలిగినటువంటి సామర్థ్యము దేవునిలో ఉంది, దేవుని శక్తి అందులో ఉంది. అలాగనే జ్ఞానం అంటే క్రీస్తు. క్రీస్తులో సర్వ సంపదలు కలిగి ఉన్నాయి. అద్భుతములు చేయగలగడానికి దేవుడే అవకాశం కల్పించాను అపొస్తలులకు. దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి వారు చేయగలిగారు. అలాగనే జ్ఞానం వెతకడం ఏమిటి అని అంటే, లేఖనాలను మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, నేను బోధిస్తూ ఉన్నప్పుడు మరి అది కరెక్ట్ అయిందా కాదా? అపోస్తులు అపోస్తులుడైనటువంటి పౌలు గారు వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు అది అందులో ఉందా లేదా అని చెప్పి పరిశీలన చేస్తూ ఉన్నారు, జ్ఞానాన్ని వెతుకుతూ ఉన్నారు. మనం కూడా ఏం చేయాలి? జ్ఞానాన్ని వెతకాలి. జ్ఞానాన్ని వెతకడం ద్వారా మనకేమొస్తుంది? క్రీస్తు శక్తి మనకు వస్తుంది. అద్భుతములు అని అంటే ఆయన చేయగలడు, దేవుడు చేయగలడు. ఆయా సందర్భంలో చేసి ఉంటున్నారు. యూదులకు సూచక క్రియలు అద్భుతాలు చేశారు చేసి ఉన్నారు. అన్యులకు అద్భుత క్రియలు సూచక క్రియలు యేసు ప్రభు వారు చేసి ఉంటున్నారు. అది దేవుని చిత్తం. దేవుడు తమ యేసు ప్రభు వారిని తాను వాడుకున్న విధానం బట్టి తండ్రి చిత్తం అలా జరిగి ఉన్నది. అలాగనే అపోస్తులు కూడా కొంచెం అద్భుత క్రియలు సూచక క్రియలు చేసి ఉన్నారు. అది దేవుని చిత్తం. అయితే జ్ఞానం వెతకడం ఏమిటి అని అంటే దేవుణ్ణి వెతకడము. అద్భుతం చేసినప్పుడు మాత్రమే దేవుడు గొప్ప కార్యాన్ని చేసిండని సంతోషపడకుండా జ్ఞానం వెతకడం వల్ల ఏమవుతుందని అంటే ఎప్పటికీ పనిస్తుంది. ఇది ఒక పాటలో కూడా రాయబడి ఉంది. ఏం పాట ఉంది?
జ్ఞానమే
జ్ఞానమును అడిగాడు సొలొమోను ఆనాడు, అజ్ఞానిగా మారాడు సంసోను ఈనాడు. జ్ఞానులు బలవంతులు బందీలైపోగా, బలహీనుడవైన నీవు ఏమి కోరుతావో, ప్రభుని కృపను కోరుతావో, దేవుడే కనిపించి నీకేమి కావాలో.
అడుగుతే నీ బదులేమో మానవా. సొలొమోను గారిని దేవుడు అడిగాడు, నీకేం కావాలి అని అడిగితే సొలొమోను ఏమడిగిండు? జ్ఞానాన్ని. జ్ఞానం అడిగితే మళ్ళీ ఏం చేసిండు దేవుడు? జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. అంటే దేవుని యందు చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయి. మన తండ్రికి ఉన్న లక్షణాలు ఉన్నాయి. మన తండ్రికి మించిన ప్రేమ లక్షణాలు దేవునిలో ఉన్నాయి. మనం వద్దంటే ఇప్పిస్తాడు డాడీ, అమ్మ నాయన ఇప్పిస్తారు మనకు. దేవుడు కూడా కొంచెం అడిగితే ఎక్కువ ఇప్పిస్తాడు. కాబట్టి దేవుని యందు బలం ఉంది, దేవుని యందు శక్తి ఉంది, దేవుని యందు గొప్ప ఘనకార్యములు ఉన్నవనేటటువంటిది నా. ఎందుకు యేసు ప్రభువుని నమ్మితే ఒకవేళ మీకు అన్ని సుఖాలే వస్తామని చెప్పి దేవుని వాక్యం చెప్తుందా ఏమన్నా? చర్చికి వచ్చే వారిని అందరినీ కొంతమంది ఏమంటారు, యేసయ్య దగ్గరికి వస్తే నీ సమస్యలు తీరుతవి అని అంటారు. నీ సమస్యలు తీరడము అని అంటే అర్థం ఏమిటి అని అంటే, నీ బాధ ఆత్మానుసారమైనటువంటి బాధ తీరిపోతుంది, లోపల మానసిక ఒత్తిడి తీరిపోతుంది. దేవుని దగ్గరికి వస్తే ప్రశాంతత కనిపిస్తుంది. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనసు నెమ్మది అయిపోతుంది. దేవుని వాక్యం వినేటప్పుడు అనేక విషయాలు మనకు జ్ఞానోపదేశం కలుగుతుంది. దేవుని దగ్గరికి రావడం వల్ల ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తులను మనం సమకూర్చుకుంటాం అనేటటువంటిది కాదు, కానీ పరలోకంలో మనకు స్థలం ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది.
ఇట్లు ధైర్యము కలిగి
ఆ చదువుతారు చదువుతారు.
ఐదు ఎనిమిది ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి
ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందును దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగులు అపేక్షించుచున్నాము.
కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట కావలెను.
ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒక రోజు మనమందరము నిలబడాలి. కాబట్టి ఆ రోజు నేను దే క్రీస్తు దగ్గర జవాబు ఇవ్వడానికి, ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని కడుక్కోవడానికి, ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని వదిలిపెట్టుకోవడానికి, ఈ లోకానుసారమైనటువంటి నేత్రాశ జీవపు డమ్మాన్ని వదిలిపెట్టుకోవడానికి, దేవుని చిత్తమైనటువంటి పనులను మనం జరిగించడానికి, దేవుని ఉన్నతమైనటువంటి ప్రణాళికను వెతకడానికి మనం ఆలోచన కలిగి ఉండాలి. గలతీ పత్రికకు వెళ్దాం. నాలుగో అధ్యాయము పదమూడవ వచనం.
మీరు నాకు అన్యాయం చేయలేదు.
ఆ గలతీ నాలుగు పదమూడు చదువుతారు.
మీరు నాకు అన్యాయం చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు
ఆ మీరు నాకు అన్యాయము చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరెరుగుదురు. శరీరము దౌర్బల్యము కలిగినను అంటే శారీరక రోగాలు కలిగినను మీకు నేను సువార్త ప్రకటిస్తిని అని చెప్తూ ఉంటున్నా అపోస్తులుడైనటువంటి పౌలు. మరి నిన్నటి దినాన జడ్చర్లలో బైబిల్ తరగతులు జరిగినాయి. నిన్న జరిగినప్పుడు చాలా మంది మేము పాల్గొన్నాం సేవకులు. కొంతమంది స్త్రీలు వచ్చారు, కొంతమంది పురుషులు వచ్చారు. దేవుని వాక్యాన్ని బాగా శ్రద్ధగా రెండు క్లాసులు జరిగినాయి. రెండు క్లాసులు జరిగినవి. నాకు మొన్న రాత్రి నుంచి బాగా జ్వరం వచ్చింది. సర్ది, దగ్గు, జ్వరం. ఈ మూడు విషయాల్లో మరి నాకు పై అధికారి మన చర్చికి రెండు సహాయం చేసేటటువంటి వ్యక్తి, నాకు సహాయం చేసేటటువంటి వ్యక్తి నన్ను పిలిచినప్పుడు నేను నాకు జ్వరం వచ్చింది, నాకు సర్ది అయింది, నాకు దగ్గుంది సార్, నేను రాలేనని చెప్పడం కరెక్టా? లేదు నా యజమానుడు చెప్పినప్పుడు, నా పై అధికారి చెప్పినప్పుడు వెళ్ళడం కరెక్ట్?
వెళ్ళడం కరెక్ట్.
వెళ్ళడము కరెక్ట్. వెరీ గుడ్, నిజమే అన్నమాట. పై అధికారికి కారణాలు చెప్తే ఎప్పుడు జీవితాంతం చెప్తూనే పోతాం. కాబట్టి అలా జవాబు చెప్పకుండా ఆరోగ్యం బాగాలేదు అలాగనే ప్రయాణమై వెళ్ళాము. పదిన్నర సమయం వరకు అక్కడ చేరుకున్నాం.
కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది, అట్లే కూర్చున్నా. అలాగనే దేవుడు కృప చూపించి సహాయం చేశాడు. మధ్యాహ్నం లంచ్ టైంలో భోజనం చేసిన తర్వాత కొద్దిసేపు పండుకున్నా. పడుకొని మళ్ళీ వాక్యం అయిపోయిన తర్వాత తిరిగి ఒకరికొకరు వందనాలు చెప్పుకొని మళ్ళీ ప్రయాణం అయినాము. ప్రయాణమై రాత్రికాలం మందు కూడా బాగా జ్వరం ఉంది. దేవుడు మళ్ళీ ఇప్పుడు ఈ సమయంలో మరి నేను నిలబడుతున్నా లేదా నాయనా, నేను వాక్యం చెప్పగలుగుతున్నా లేదా, మరి ఎవరినైనా నువ్వు ఏర్పాటు చేయగలుగుతావా ఎట్లా అని చెప్పి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నా. దేవుడు ఆ తన గొప్ప కార్యం ఏమిటి అని అంటే తన పని చేసేటటువంటి వారిని నిలబెట్టుకుంటాడు అంతే. అది ఎట్లన్నా కానీ చర్చికి రావాలి అని అనుకుంటే రప్పించుకుంటాడు అంతే. రావాలనే మనసు మనకు ఉంటే తప్పకుండా దేవుని సన్నిధికి రప్పించుకుంటాడు. ఇంకా రాకూడదు అని అనుకున్నాం అనుకోండి, సర్ది వచ్చినా రాలేము, దగ్గు వచ్చినా రాలేము, జ్వరం వచ్చినా రాలేము, కాలు నొప్పి అయినా రాలేము, కీళ్ళ నొప్పులైనా రాలేము, నెత్తి నొప్పి అయినా రాలేము, శరీరంలో ఏ బలహీనత అయినా కూడా రాలేము. రాకూడదు అని అనుకుంటే. రావాలనుకుంటే ఇప్పుడు నా పై అధికారికి నేను జ్వరం వచ్చినా నేను వెళ్ళినా సహాయం చేసే వ్యక్తి కాబట్టి. మరి ప్రాణం ఇచ్చిన వ్యక్తి దగ్గరికి పోవాలన్నా పోకూడదా మనం? ఏదైనా కారణాలు చెప్పి బంద్ కావచ్చా? ఏమ్మా మరియమ్మ, ఏమన్నా కారణాలు చెప్పి బంద్ కావచ్చా చర్చికి? ఆ చుట్టాలు వచ్చిందనుకో, మరి మా చుట్టాలు వచ్చిండ్రు సార్ ఈరోజు వస్తలేనని అనొచ్చా? ఎప్పుడే కానీ ప్రాణము దేవుడిచ్చింది, సన్నిధి దేవుడిచ్చింది, ఆరాధన దేవుడిచ్చింది.
రావాలనుకుంటే వస్తాం, రావాలనుకుంటే ఇంకా.
కాబట్టి దేవునితో బాగుంటే మనకన్నీ కూడా బాగుంటవనేటటువంటిది లేఖనాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. పదమూడవ వచనంలో చూస్తే పౌలు గారు రోగిగా ఉన్నప్పటికీ కూడా దేవుని పరిచర్యలో సువార్త ప్రకటించడంలో ఉన్నారు. ఇంకా మనం అంత రోగులమైతే అయ్యలేము, అంత అనారోగ్య పరిస్థితులు అయితే లేవు. మామూలైనటువంటివే ఈ జ్వరము, సర్ది, దగ్గు, జ్వరం అనేటటువంటి సర్వసాధారణమైనటువంటి విషయాలు. మరి పౌలు గారికి ఎంత ఇబ్బంది ఉన్నదో తెలియదు కానీ ఆ విషయాన్ని అక్కడ గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ముప్పై నుంచి కొన్ని వచనాలు చదువు.
ఇరవై తొమ్మిది నుంచి చదువు.
మరియు ఇట్లు కాని ఎడల
ఇట్లు కాని ఎడల మృతుల కొరకై బాప్తిస్మము పొందువారేమి చేతురు?
మృతుల కొరకై బాప్తిస్మము పొందు వారేమి చేతురు? మృతులే మాత్రమును లేపబడిన ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్మము పొందనేలా?
మృతులే మాత్రమును లేపబడిన ఎడల మృతుల కొరకు
లేపబడని
లేపబడని ఎడల చదివిందా అంకలే.
ఇట్లు కాని ఎడల మృతుల కొరకు బాప్తిస్మము పొందువారేమి చేతురు?
మృతుల ఏ మాత్రమును లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్మము పొందనేలా?
మృతులే మాత్రమును లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్మము పొందనేలా?
మరియు మేము గడియ గడియ గడియకు ప్రాణ భయముతో ఉండనేలా?
మరియు మేము గడియ గడియ గడియకు ప్రాణ భయంతో నుండనేలా?
సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగిన అతిశయము తోడు నేను దినదినమును చనిపోవుచున్నాను అని చెప్పుదును.
సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మును గురించి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినమును చనిపోవుచున్నాను అని చెప్పుదును.
మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి?
మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి?
మృతులు లేపబడిన ఎడల రేపు చనిపోదును.
మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదు పోదుము గనక తిందుము, త్రాగుదుము, మోసపోకుడి.
తిందుము, త్రాగుదము, మోసపోకుడి. దుష్ట సాంగత్యమును మంచి నడవడిని
దుష్ట సాంగత్యము నుంచి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని మేల్కొని పాపము చేయకుడి.
నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చేయకుడి.
దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు.
దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు.
మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను.
మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. ఎవరికి సిగ్గు కలగాలని చెప్తున్నాడమ్మా? కొరింథీలో ఉన్న సంఘానికి బుద్ధి కలగడానికి చెప్తూ ఉన్నాడు. మరి కొరింథీలో ఉన్న సంఘానికి మాత్రమే బుద్ధి కలగడానికి ఆనాడు చెప్పినప్పుడు, ఈనాడు ప్రతి క్రీస్తు సంఘం అనేటటువంటి ప్రతి దగ్గర కూడా దేవుని వాక్యం విత్తబడుతూ ఉంటూ ఉన్నది. వాక్యము సంఘము అనగా వధువు సంఘమై ఉంటూ ఉన్నది. వధువు ఏ విధంగా అయితే పెళ్లి కుమారునికి భార్య లోబడి ఉండాలనో, అలాగునే భర్త జ్ఞానంతో భార్యను ఏలాలనో, అలాగునే సంఘమైనటువంటి మనమందరం కూడా ఎవరికి జవాబుదారీగా ఉండాలి? యేసు ప్రభు అయినటువంటి దేవునికి మనం జవాబుదారీగా వధువుగా ఉండి గౌరవించాలి. వధువు సంఘముగా ఉన్నాం మనం. ఎట్లున్నాము? వధువు సంఘముగా ఉన్నాం. ఆయన వరుడుగా ఉన్నాడు, మనం వధువు సంఘముగా ఉన్నాము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి క్రీస్తు ఆదినములో ఉండి క్రీస్తు, మరి ఈ మాట ఎందుకొరకు చెప్తున్నాము? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం.
దినములు చెడ్డవి కదా.
ఎఫెసీ ఐదు ఇరవై రెండు.
ఐదు ఇరవై రెండు.
స్త్రీలారా, ప్రభువుల వలె
ఆ స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
మీ సొంత క్రీస్తు సంఘమున
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్న లాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
పురుషుడు భార్యకు క్రీస్తు శరీరం
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘం
స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్న లాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీ సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎట్లా అప్పగించుకున్నాడమ్మా క్రీస్తు? సంఘము కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు సంఘమునకు శరీరమై ఉన్నాడు, శిరస్సు అయి ఉన్నాడు, శరీరం మనమై ఉన్నాం. క్షమించండి, ఎందుకంటే క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు, మనమందరం ఏమై ఉన్నాము? శరీరము అయి ఉంటున్నాము. భార్యలకు చెప్తున్నాడు, మీ భర్తలకు లోబడి ఉండండి, అలాగునే క్రీస్తుకు మీరు లోబడి ఉండండి. క్రీస్తు సంఘమునకు ఏమై ఉన్నాడు? శిరసై ఉన్నాడు.
శిరస్సై ఉన్నాడు.
భర్త కూడా భార్యకి ఏమై ఉన్నాడు? శిరసై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆ జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి పౌలు గారు తన బలహీనతలో దేవుడు బలపరుస్తూ వచ్చి ఉంటున్నాడు. క్రీస్తే నాకు బలము అని చెప్పి దేవుని వాక్యం ద్వారా మరి కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మనము మనం చూసాం, పదో వచనంలో చూసాం. రెండో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనంలో మనం చూసాం. అలాగనే అపొస్తల కార్యం పద్నాలుగో అధ్యాయం, అపొస్తల కార్యం పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
అంతియొకయు
అంతియొకయు నుండి ఈకొనియా నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని
ఈకొనియ యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రువ్వి
పౌలు మీద రాళ్ళు రువ్వి
అతడు చనిపోయెనని అనుకొని
అతడు చనిపోయేనని అనుకొని
పట్టణము వెలుపలికి అతన్ని ఈడ్చిరి.
ఏం చేసిందమ్మా?
పట్టణపు వెలు
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షంగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయేనని అనుకొని పట్టణము వెలుపలికి అతనికి అతనిని ఈడ్చిరి. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచుండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మర్నాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి పోయెను. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లూస్త్రాకును ఈకొనియకును అంతియొకయకును తిరిగి వచ్చిరి. ఏం చేసిందమ్మా అపోస్తలుడైనటువంటి పౌలు గారిని? జయనందం గారు ఏం చేశారు? అపోస్తలుడైన పౌలు గారు
ఆయన కొట్టి.
రాళ్లతోటి కొట్టారు. కొట్టిన తర్వాత అతన్ని ఏం చేశారు? ఈడ్చి వేసారు. ఈడ్చి వేసిన తర్వాత ఒకవేళ ఈ కాలంలో గాన మనంగానైతే పౌలు గారికి ఏమో రాళ్లతో కొట్టి ఈడ్చుకొని వెళ్ళారు. చుట్టూ శిష్యులు ఉండి ఆ వాళ్ళ మధ్యలో లేచి నిలబడి మళ్ళీ మరొక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. ఒకవేళ నన్ను కొట్టిండ్రు అనుకోండి, స్టేటస్లో నేనే, ఫేస్బుక్లో నేనే, ట్విట్టర్లో నేనే, అది తిరుగుతూనే ఉంటది, అది చూస్తూనే ఉంటది. కానీ నేను సేవకు మళ్ళా. ఈ కాలంలో ఉన్న సేవ ఎటువంటిది అని అంటే ఇలాంటి సేవ. రాళ్లతో కొట్టినా మళ్ళీ సువార్త పనికి వెళ్ళాడు పౌలు గారు. అతను చనిపోయినాడు అనేటటువంటి ఆలోచన చేశారు. అంటే అంతగానో కొట్టారు రాళ్లతో. కొడితే కూడా మళ్ళీ మొదటి మరొక రోజు, ఆ రోజు కొట్టిండ్రు, రెండవ రోజు, మరుసటి రోజు మళ్ళీ సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. ఒకసారి మనం పాట పాడుకున్నాం కదా, ఏ పాట పాడుకున్నాం?
నేను
నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, రాళ్లతో నన్ను కొట్టిన గాని, రాళ్లతో నన్ను కొట్టిన గాని నేను సువార్త ప్రకటించడం మానను అని చెప్పి పౌలు గారు గుర్తు చేస్తాం. కానీ నన్ను రాళ్లతో కొడితే ఇంక అదే చూపించుకుంటా, సానుభూతి పొందుకుంటా, అలాగనే జీవితంలో గడపాలని అనుకుంటా. ఎక్కడన్నా పోతే అదే సాక్ష్యం చెప్పాలనుకుంటా. నన్ను కొట్టిండు కానీ నేను దేవుని సువార్త ప్రకటిస్తున్నా అని చెప్పుకుంటా పోతా. కానీ నా సాక్ష్యము ద్వారా మనిషి మారడు.
నా సాక్ష్యం ద్వారా మనిషి మారడు. ఎవరి సాక్ష్యం ద్వారా మారుతాడు? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సాక్ష్యం ద్వారా మారుతాడు. యేసు ప్రభు వారిది కథ కాదు. యేసు ప్రభు వారిది కథ కాదు. ఒక కల్పితమైనటువంటి కథ కాదు యేసయ్యది. యేసయ్యది ఒక స్టోరీ కాదు. చాలా మంది అనుకుంటారు అనుకుంటారు చాలా మంది. ఒక పాటలో ఒక మాట ఏమని ఉంది అంటే, ఆ అది కథలాగా నీ కథే నన్నే దాకగా అని ఉంది అందుట్లో. కానీ ఒక సహోదరుడు నాతో చెప్పాడు, యేసయ్య కథ కాదు.
నీ నిజం.
చిన్న పిల్లోడు చెప్పాడు నాకు. చిన్న పిల్లోడు నాకు మన్మడవుతాడు. వాడు వచ్చి చెప్పాడు, కథ ఇది కథ కాదు తాత, నిజం ఇది అన్నాడు. అంటే ఆ రోజు నుంచి నేనేం చేస్తున్నా, నీ కథే అనేటటువంటి పాటను పాడేటప్పుడు తప్పకుండా ఆ మనమని మాట గుర్తొస్తుంది. నీ నిజం నన్నే తాకగా, నీ గురి నన్నే నా గురి నిన్నే చేరగా, ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరు.